వెన్నెల గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న కావ్య షాక్లో రాజ్, శ్వేత, అపర్ణ, అనామిక. ఇంతకు ఏం జరిగింది? అసలు వెన్నెల గురించి గుండె పగిలే నిజాన్ని కావ్య ఏం తెలుసుకుంది? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూస్తే తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రీయూనియన్ పార్టీకి ఎప్పుడెప్పుడు వెన్నెల వస్తుందా అని ఎదురు చూసిన కావ్యకైతే వెన్నెల రానే వస్తుంది. ఇంకా వెన్నెల రావడంతో రాజ్ అయితే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు వెన్నెల ఇక్కడికి వస్తే నిజం తెలిసిపోతుంది కదా, నేను ఇన్ని రోజులు వెన్నెల అనే పేరును అడ్డం పెట్టుకున్నాను, ఇప్పుడు వెన్నెల ఇక్కడికి రాకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఇంకా కంగారు పడుతూ ఉండేసరికి వెన్నెల వచ్చింది అంటూ అందరూ కూడా మాట్లాడుకుంటారు. ఇంకా రాజ్ అయితే చాలా టెన్షన్ పడిపోతాడు. కావ్య అయితే నేరుగా వెన్నెల దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. నేను రాజు వాళ్ళ వైఫ్ అని చెప్పాను గానే ఇంకా శ్వేత పరిచయం చేయడంతో ఇంకా అందరూ కూడా సంతోషంగా మాట్లాడతారు. మీకు అని చెప్పాను గానే నాకు పెళ్లి కుదిరింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అంటే మీకు ఇప్పటి వరకు పెళ్లి కాలేదా అని చెప్పాను కానీ కాలేదు, నేను ఇప్పటి వరకు ఫారెన్లో చదువుకుని నిన్ననే ఇండియా వచ్చాను, నాకు ఈ మంత్లోనే పెళ్లి ఫిక్స్ అయింది, ఎలాగా మీ అందరికీ చెప్పాలి కాబట్టి నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను అని చెప్పి వెన్నెల చెప్పేసరికి ఒక్కసారిగా కావ్య తను ఏమీ అడగకుండానే తనకు సమాధానం వచ్చేసేసరికి రాజు వంక అయితే చూస్తుంది. రాజ్కి ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకంటే అందరూ ఉండగానే ఆ విషయం వెన్నెల చెప్పడంతో ఇటు శ్వేత అటు కావ్య ఇద్దరు కూడా షాక్ అవుతారు. మరి రాజ్ ఏంటి వెన్నెల ఆ బిడ్డకు తల్లి అని చెప్పాడు, మరి ఇప్పుడు వెన్నెలేమో నిన్ననే ఫారెన్ నుంచి వచ్చాను అని చెప్తుంది, పైగా నాకు పెళ్లి కాలేదు ఈ మంత్లోనే పెళ్ళి అని చెప్తుంది. అంటే రాజ్ కావాలనే అబద్ధం చెప్పాడా, లేక ఆ వెన్నెల వేరు ఈ వెన్నెల వేరా, అసలు ఏంటిది కావ్య అని చెప్పాను కానీ నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు శ్వేత. ఈ రీ రీయూనియన్ పార్టీకి వస్తే ఆ వెన్నెల ఎవరో తెలిసిపోతుంది, నా మనసులో ఉన్న మెదిలే అన్ని ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయని నేను అనుకున్నాను, కానీ ఈ ట్విస్ట్ ఏంటో నాకు అర్థం కావడం లేదు అని చెప్పనేసరికి ఇంకప్పుడే రాజ్ అయితే వస్తాడు. రాజు వంక చాలా కోపంగా అయితే చూస్తుంది కావ్య. ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండకుండా దూరంగా అయితే వెళ్ళిపోతుంది. ఇంకిక్కడ కళ్యాణ్ అయితే రాహుల్ ఇచ్చిన ఫైల్ని ఒకటికి రెండు సార్లు చూస్తాడు. చూసిన తర్వాత ఎక్కడో తప్పని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే రాహుల్ ఎప్పుడూ కూడా ఏదో పనులే చేస్తాడు తప్ప మంచి పనులైతే చేయడు. కంపెనీకి లాభాలు వచ్చే పని ఒక్కటి కూడా చేయడు. కావాలని రాహుల్ ఇదంతా కల్పించుకు చేస్తున్నాడు అంటే నిజంగా రాహుల్ని నమ్మొచ్చా నమ్మకూడదా? అసలు ఈ ఇంతకు ముందు ఈ కంపెనీ ఈ కంపెనీతో టైఅప్ అయిందా లేదా, ఇంతకు ముందు వీళ్ళిద్దరూ పార్ట్నర్గా ఉన్నారా లేదా, అని చెప్పి ఇంకా వెంటనే శృతినైతే పిలుస్తాడు. ఇంకా రాహుల్ ఏ కంపెనీకి అయితే ప్రాజెక్టు వచ్చిందని చెప్పి గోల్డ్ కొనుక్కోవాలని చెప్పాడో ఆ కంపెనీ గురించి అడిగేసరికి, లేదు సార్, ఇంతకు ముందు ఆ కంపెనీ వాళ్ళు మనకి గోల్డ్ అమ్మడానికి వచ్చారు, కానీ అప్పుడు సార్ వద్దనేశారు, ఎందుకంటే అది ఫ్రాడ్ కంపెనీ అని చెప్పి అని చెప్పనేసరికి ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అవుతాడు. నేను ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాను, రాహుల్ ఒక ప్రాజెక్టు తేవడం ఏంటి, అది కంపెనీకి లాభాలు వచ్చేవి చేయడం ఏంటి, ఇదేదో బోగస్ అనే అనుకున్నాను అని చెప్పి, సరే శృతి నువ్వు వెళ్ళు అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే చెప్తాడు. వెంటనే రాహుల్ని పిలవడంతో, ఏంటి రాహుల్ ఏంటిదంతా అని చెప్పాను కానీ, ఏమైంది కళ్యాణ్, ఫైల్ మీద సంతకాలు పెట్టేశావా అని చెప్పాను కానీ, లేదు నాకు ఇష్టం లేదు, నేను అన్నయ్యని అడగకుండా ఒక్క సంతకం కూడా పెట్టను అని చెప్పాను కానీ, రాజు లేడు పార్టీకి వెళ్ళాడు కదా అని చెప్పాను కానీ, పర్వాలేదు ఇప్పటికిప్పుడేమి ప్రాజెక్టు ఓకే చేసుకోని అవసరం లేదు కదా, వాళ్ళతో డీల్ కుదర్చవలసిన అవసరం లేదు కదా, రేపటి వరకు ఆగమంటే ఆగమను, లేదంటే వదిలేమను అని చెప్పి కళ్యాణ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి కళ్యాణ్, నేను ఏం చే ఏం చెప్పినా ఒప్పుకుంటాడు అనుకున్నాను కదా, వీడేంటి రాజు వచ్చే వరకు కుదరదంటున్నాడు, రాజు కనుక వస్తే ఇది బోగస్ కంపెనీ అని ఫ్రాడ్ కంపెనీ అని తెలిసిపోతుంది కదా అని రాహుల్ అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. కావ్య అలా వెళ్ళిపోవడంతో రాజ్ అయితే ఏంటి ఏంటి రాజ్, ఇంకా నువ్వు ఇలానే ఉంటావా ఏంటి, కావ్యను బాధ పెడుతూనే ఉంటావా, అసలు కావ్యను సంతోషంగా చూసుకోవాలన్న ఆలోచన నీకు లేదా ఏంటి అంటూ ఇంకా శ్వేత అడిగేసరికి, అదేంటి శ్వేత అలా మాట్లాడతావు అనగానే, ఎవరో బిడ్డను తీసుకొచ్చావు, పెళ్లి రోజు సంతోషంగా భార్య భర్తలిద్దరూ ఒకటవుదామని అనుకున్న కావ్య ఆశలన్నీ కూడా అడియాసలు చేసి ఒక బిడ్డను తీసుకొచ్చి ఈ బిడ్డ నా బిడ్డ అంటూ చెప్పుకొచ్చావు. కావ్య అడగ్గా అడగ్గా బిడ్డకు తల్లి వెన్నెల అని చెప్పావు. తీరా మోసి వెన్నెల కోసం ఇంత ప్రయత్నం చేస్తే ఆ వెన్నెల నిన్ననే ఫారెన్ నుంచి వచ్చాను, ఈ మంత్లో పెళ్లి అంటుంది. అంటే ఆ బిడ్డ వెన్నెల బిడ్డ కాదని తెలిసిపోయింది, నువ్వు అబద్ధం చెప్పావని కూడా తెలిసిపోయింది. అసలు ఏంటి రాజ్ ఏంటిదంతా అని చెప్పాను కానీ నేను అబద్ధం చెప్పడం ఏంటి, ఆ బిడ్డ తల్లి నిజంగా వెన్నెలయే, ఆ వెన్నెల ఈ వెన్నెల ఒకటే అవ్వాలని ఎందుకు అనుకోవాలి, అయినా ప్రపంచంలో వెన్నెల అంటే తిను ఒకతే ఉందేంటి, చాలా మంది ఉన్నారు కదా అని చెప్పాను కానీ, లేదు రాజ్ నువ్వేదో చేస్తున్నావు, ఏదో చేయబోతున్నావు, నువ్వెందుకు ఇదంతా చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదు అని చెప్పాను కానీ నేనేం చెయ్యట్లేదే అని చెప్పనేసరికి ఇంకా కావ్య వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారా అని కావాలనే శ్వేత తన మాటలతో రెచ్చగొట్టి కావ్య నో రాజు నోటంట నిజాన్ని రప్పించాలని కావ్య శ్వేత ఇలా ప్లాన్ చేసుకుని కావ్య అయితే పక్కకు వెళ్ళి చాటుగా ఉండి వాళ్ళ మాటలైతే వింటుంది. ఏంటి రాజు నిజం చెప్తావా చెప్పవా, నువ్వు కనుక నిజం చెప్పకపోతే ఈ రోజు నీతో మాట్లాడడం ఈ ఈ జన్మకి ఇదే లాస్ట్ సార్ అవ్వచ్చు అని చెప్పాను కానీ అలా అనొద్దు శ్వేత, నువ్వు నేను ఎంత మంచి ఫ్రెండ్స్, అలాంటి నన్ను అర్థం చేసుకోకుండా నువ్వు నన్ను ఎలా ప్రశ్నలు అడగడం చాలా దారుణంగా ఉందని చెప్పనేసరికి, లేదు రాజ్ నీలాంటి మోసగాడితో ఫ్రెండ్షిప్ చేయడం కన్నా అంతకు మించి పాపమేమీ ఉండదు. నీ ఫ్రెండ్నైనందుకు కావ్య ఏడుపు కూడా నాకు తగిలే అవకాశం కూడా ఉంది. అందుకే ఇంకా నీవు వద్దు, నీ ఫ్రెండ్షిప్ వద్దు, నా చావు నేను చస్తాను అంటూ ఇంకా శ్వేత వెళ్ళబోయేసరికి రాజు అది కాదు శ్వేత అంటూ మాట్లాడతాడు. సరే రాజు అంటూ ఇంకా వెంటనే శ్వేత ఏం చేస్తుందంటే రాజు చేతిని తీసుకుని తన తల మీద వేసుకుని, నువ్వు గనక ఇప్పుడు నిజం చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఏంటి శ్వేత, నీకేమైనా పిచ్చా ఏంటి, ఇలాంటి ఒట్టులు వేస్తున్నావని చెప్పాను కానీ నా గురించి నీకు బాగా తెలుసు. నేను ఏదైనా నీ చేత ఒట్టేయించానంటే నిజం వచ్చేంత వరకు నీతో మాట్లాడను, పచ్చి మంచినీళ్ళు కూడా తాగను, ఆ విషయం నీకు బాగా తెలుసు. ఇప్పుడు నాకు నిజం చెప్తావా లేక ఈ మాటను కూడా దాటేసి వెళ్ళిపోతావా అని చెప్పాను కానీ చెప్తాను, కానీ నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్యకు చెప్పనని నాకు మాట ఇస్తేనే చెప్తాను అని చెప్పనేసరికి సరే నీకు మాట ఇస్తున్నాను అని చెప్పి శ్వేత అంటుంది. ఎందుకంటే వీళ్ళిద్దరు మాటలు కావ్య చాటుగా ఉండి వింటుంది కాబట్టి ప్రత్యేకించి శ్వేత ఏమీ కావ్యకు చెప్పనవసరం లేదు కాబట్టి ఇంకా శ్వేత అయితే అలా మాటిస్తుంది. నిజానికి ఆ బిడ్డ తల్లి వెన్నెలే, కానీ తను లేదు, చనిపోయింది. అది నా పొరపాటు వల్లే చనిపోయిందని చెప్పనేసరికి నీ పొరపాటు వల్ల చనిపోవడం ఏంటి అని చెప్పాను. కానీ ఆ రోజు కావ్యది నాది మ్యారేజ్ డే అయినప్పుడు నువ్వు నాకు తిట్ల వర్షం కురిపించి కావ్య లాంటి భార్య దొరకడం నీ అదృష్టం అని చెప్పి వెళ్ళిపోయావు చూడు, ఆ రోజే నేను డిసైడ్ అయ్యాను కావ్యను నా భార్యగా చేసుకుందామని. ఆ విషయం ఆ నా మనసులోని మాట ఎంతో ప్రేమతో గిఫ్ట్లతో కురిపించి మరీ కావ్యకు చెప్పాలనుకున్నాను. ఆ ఎగ్జైట్మెంట్లోనే నేను కారు డ్రైవింగ్ చేస్తూ ఉండగా బిడ్డ బిడ్డ గురించి ఆలోచిస్తూ ఇంకా భర్తను దూరం చేసుకున్న అభాగ్యురాలు చూసుకోకుండా నా కారు కిందకైతే వచ్చేస్తుంది. ఇంకా అలా వచ్చేయడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఆవిడ ఆ బిడ్డను నా చేతిలో పెట్టి ఆవిడ అక్కడికక్కడే చనిపోయింది. బిడ్డను ఏం చేయాలో తెలీదు, తనక వెనక ముందు ఎవరూ లేరు, భర్త చనిపోయాడంట, తనకు ఎవరు అయిన వాళ్ళు లేకపోవడంతో బిడ్డ పరిస్థితి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆవిడని ఎలాగా నేను తీసుకురాలేను, అందుకే బిడ్డను అనాథలా ఉంచడం ఇష్టం లేకే ఇంటికి తీసుకువెళ్ళి నా బిడ్డ నా రక్తం అని చెప్పాను. అలా చెప్తే అయినా సరే ఇంట్లో వాళ్ళ బిడ్డని ఒకరోజు కాకపోతే రెండు రోజులు, రెండు రోజులు కాకపోతే ఒక వారం రోజులకైనా ఆదరిస్తారని, బిడ్డకు అందరినీ దగ్గర చేసిన వాడిని అవుతాననే ఉద్దేశంతోటే బిడ్డని ఇంటికి తీసుకువెళ్ళాను. ఇది జరిగింది. కానీ ఈ విషయం చెప్తే కావ్య ఎలా రియాక్ట్ అవుతుందో, నన్ను నమ్ముతుందో నమ్మదో అని చెప్పి ఇంకా రాజ్ చెప్పేసరికి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిజంగా నా నమ్మకం నిలబడింది, నా భర్త తప్పు చేయరు అనుకున్నాను, నా భర్త నిజంగానే తప్పు చేయలేదు. తను చేసిన తప్పుకి పొరపాటుకి శిక్షగా ఈ బిడ్డను తీసుకొచ్చి తను పెంచుకోవాలని పశ్చాత్తాపడుతున్నారు అని చెప్పి కావ్య అయితే అనుకుంటుంది. ఇంకా ఆ బిడ్డ తల్లి చనిపోయిందన్నమాట. ఆ బిడ్డకు ఎవరూ లేరు, నేనే ఆ బిడ్డకి అన్నీ అయి పెంచాలి. ఆయన తండ్రిగా మారినప్పుడు నేను తల్లిగా మారడంలో వింతేముంది అని చెప్పి ఇంకా పరుగు పరుగున కావ్య అయితే రాజు ముందుకు వచ్చేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అది కాదు కళావతి అని చెప్పాను కానీ ఇంకా చెప్పొద్దండి, మీ మనసులో ఇంత బాధ పెట్టుకుని ఇంట్లో వాళ్ళందరినీ ఎందుకు మోసం చేస్తున్నారు? మీ భార్య నేను, నన్ను ఎందుకు మోసం చేస్తు నన్నెందుకు మోసం చేస్తున్నారు అంటూ కావ్య మొత్తానికైతే బిడ్డ తల్లి చనిపోయిందనే గుండె పగిలే నిజాన్ని తెలుసుకుంటుంది. అటు వెన్నెల లేదన్న విషయం కూడా తెలుసుకుని రాజు కావ్యని ఎంతలా ఇష్టపడుతున్నాడన్న విషయం కూడా తెలుసుకుంటుంది కావ్య. మరి ఇప్పుడు కావ్య ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? రాజు కూడా కావ్యను భార్యగా స్వీకరిస్తాడా? బిడ్డకు తల్లిదండ్రులుగా కావ్యరాజులు మారితే మరి అపర్ణ ఒప్పుకుంటుందా? మరి వాళ్ళకి కావ్య నిజం చెప్తుందా? అసలు ఏం జరగబోతుందా అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.